విద్యార్థులకు ధ్యానం నేను గమనించింది ఏంటంటే, ఒక సంవత్సరం నుంచి చెప్తూ ఉంటే వాళ్ళ లోపల చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. అంటే అన్ని సందేహాలు. 10th class అయిపోయినాక ఏం చదవాలి, తర్వాత ఇంటర్ తర్వాత ఏం చేయాలి, వాళ్ళ ఫ్యూచర్కు సరి అయిన వాళ్ళకు ఒక నిర్ణయాత్మక శక్తి రావట్లేదు. ఎప్పుడైతే ధ్యానం చేస్తామో ఇటు తల్లి ఒకటి, తండ్రి ఒకటి, తర్వాత పక్కింటోళ్ళు ఒకటి, టీచర్స్ ఒకటి, ఫ్రెండ్స్ ఆల్రెడీ ఇదివరకు ఒక పొజిషన్లో ఒక ప్లేస్లలో సెటిల్ అయిన ఫాలోయర్స్ ఉన్న ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకు ధ్యానం ద్వారా ఒక నిర్ణయాత్మక శక్తి వస్తుంది. వాళ్ళ లోపల ఉన్న స్కిల్, టాలెంట్ అన్నీ బయటకు వస్తున్నాయి. అప్పుడు మాత్రమే వాళ్ళు సరి అయిన నిర్ణయాన్ని తీసుకోగలుగుతారు. ఏం సబ్జెక్టు తెలవాలో తెలియదు, ఎందుకు చదవాలో తెలియదు, ఏమి చేయాలో తెలియదు, ఎప్పుడు, ఎక్కడ, ఏమిటి, ఎలా, ఎందుకు, ఇవన్నిటికీ వాళ్లకు ధ్యానం చేస్తే వాళ్ళ లోపల ఉన్న సుప్తచేతనా మనసులో ఉన్నటువంటి సబ్కాన్షియస్ మైండ్లో ఉన్నటువంటి అవన్నీ పూర్తిగా క్లియర్ అయ్యి వాళ్ళొక క్లారిటీ, అంటే ఓన్ పర్పస్ ఉంటుంది కదా, స్వధర్మము పరధర్మం నుంచి వాళ్ళ స్వధర్మానికి వచ్చి వాళ్ళ యొక్క డెసిషన్ వాళ్ళు తీసుకొని వాళ్ళు లోపట ఒకరు డాక్టర్ కావాలనుకుంటే ఆయన ఏం చేస్తారంటే వాళ్ళ పేరెంట్స్ ఫోర్స్తో ఇంజనీర్ చేస్తారు. ఆయన ఇంజనీరింగ్ చేస్తూ పుస్తకాలు పట్టుకుంటే లోపల స్టెథోస్కోపు, ఎక్స్రే మిషన్ ఇవే కనిపిస్తాయి. ఎందుకంటే లోపల ఒకటి ఉంది, బయట ఒకటి జరుగుతుంది. బయటి ప్రోద్బలాల నుంచి సొంతంగా నిర్ణయం తీసుకునే శక్తికి వచ్చి వాళ్ళు వాళ్ళ జీవితాన్ని అద్భుతంగా సృష్టించుకుంటారు. ఎందుకంటే ఈ ఘర్షణ నుంచి మంచి ప్రశాంతత స్థితికి వచ్చిన తర్వాత నిర్ణయాత్మక స్థితి చక్కగా వాళ్ళలో వస్తుంది. ఇది నేను వాళ్ళలో పరిశీలించిన కొంతమందిలో నాకు అనుభవగతమైంది.
ఇప్పుడు ధ్యానం అంటే కేవలం కళ్ళు మూసుకుంటే ఏమొస్తుంది? ఒకవైపు చదువు ఒత్తిడి ఉంది, కంపారిజన్స్, వాళ్ళు చూడు ఎలా చదువుతున్నారు, వీళ్ళు నీకు చదువు రాదు, ఇలా వేరే వాళ్ళని కంపేర్ చేస్తుంటాం. ఒకవైపు ఫెయిల్ అవుతానే అనే భయం ఉంది, ఫెయిల్యూర్ ఆ భయం, చదువు ఒత్తిడి, ఫ్యూచర్ ఏంటి, ఒక కన్ఫ్యూజన్, యూత్ అంటేనే కన్ఫ్యూజన్ స్టేట్. వీటి నుంచి మరి ఎలా బయటపడాలి, వాళ్ళకి ఎలా గైడ్ చేయాలి? ఇక్కడ పేరెంట్స్ చాలామంది ఉన్నారు.
ముందుగా ఫస్ట్ పేరెంట్స్ తెలుసుకోవాలి విషయాన్ని. వాళ్ళకు చెప్పే ముందు తెలుసుకోవాలి. ఒకవేళ వాళ్ళకి తెలియదు అనుకోండి, తెలిసిన వాళ్ళ దగ్గరికి తీసుకురావాలి. First point. ఒక మీ టైం కేటాయించడం ఇక్కడ చాలా ముఖ్యం ప్రతి ఒక్కరికి. నేను చెప్పేది ఏంటంటే, మనకున్న టైంలో, డైలీ ఉన్న టైంలో మనం ఒక 10% మనం ధ్యానాన్ని కేటాయిస్తాం పేరెంట్స్. తర్వాత ఇంకోటి ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఒక టూర్ వెళ్తాం కదా మనం ఎక్కడికైనా, ఒక 10% అంటే 2 days కానీ 3 days కానీ ఒక నెల రోజుల్లో ఇలాంటి ప్లేస్లకు తీసుకురావాలి. ఇందాక సార్ PCS Chandrasekhar sir చెప్పారు కదా ఎన్విరాన్మెంట్ అని. Environment is very important. కొద్దిగా ఒక 10% ఒక 2 నుంచి 3 రోజులు మీతో పాటు తీసుకురండి. ఎక్కడెక్కడికో తీసుకెళ్తారుగా హాలిడేస్లో.
అప్పుడు ఇలాంటి ప్లేస్లకు తీసుకోవాలి. మీరు కొత్తగా ఇక్కడ తీసుకురావడమే మీ పని, మిగతాదంతా ఇక్కడికి వస్తే జరిగిపోతుంది. ఈ వైబ్రేషన్స్ అన్ని చూసిన తర్వాత ఇప్పుడు చూశారు కదా, ఆ యంగ్ టీం అంతా ఆశ్రమంలో, ధ్యాన ధర్మాశ్రమంలో ఒక సంవత్సరం 2 సంవత్సరాల నుంచి అక్కడికి వస్తున్నారు. వాళ్ళు ఎంత జెమ్స్ అయిపోయారో. నేను ఎందుకంటే 2 years అంది దాదాపుగా ఆల్మోస్ట్ ఆల్ 2, 2.5, 3 years అంది రామ్ సార్తో ఉన్నాను. వచ్చినప్పుడు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఎట్లా ఏడ్చుకుంటూ వస్తారు, బాధలతో వస్తారు. ఇందాక అమ్మాయి పేపర్ చూపించింది కదా, ఆ స్థితిలోనే అక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడక్కడ చూడండి, వాళ్ళంతా ఒక 20-25 మంది ఆశ్రమంలో అన్ని పనులు చేస్తున్నారు. ఎంత చక్కగా అందరూ జూమ్ సెషన్స్ చెప్తున్నారు. తీసుకురావడమే ఫస్ట్ పాయింట్, తీసుకురావడమే. మనము హైదరాబాద్ పోవాలంటే మనము ట్రైన్ను లాగాలా, లేకపోతే ట్రైన్కి టికెట్ తీసుకొని ట్రైన్ ఎక్కాలా? టికెట్ తీసుకొని ట్రైన్ ఎక్కితే అది తీసుకుపోతుంది మనను. తీసుకురావడమే మీ పని, మిగతాదంతా యూనివర్స్ చూసుకుంటుంది. ఈ రోజుల్లో మనం చూసుకున్నట్టయితే విశ్వవిద్యాలయాల్లో విశ్వవిద్య లేదు. బాగా గమనించండి, పేరుంది, విశ్వవిద్యాలయం ఉంది, విశ్వవిద్య లేదు. పొట్టకూటికి సంబంధించిన విద్య బోధించబడుతుంది. కళాశాలల్లో జీవితానికి సంబంధించిన కళలు అసలే లేవు. అప్పుడు 64 కళలు, చతుషష్ఠి కళలు గురుకులాలలో 6 నుంచి 14 సంవత్సరాల వరకు చక్కగా నేర్పించబడ్డాయి. ఇప్పుడు లేదా ఆ వ్యవస్థ. పోతే అప్పుడేంటంటే కొంతమందికే బ్రాహ్మణులు క్షత్రియులకు మాత్రమే గురుకులాలలో విద్యాబోధన జరిగింది. కానీ ఇప్పుడు అట్లా లేదు. మనమే తెలుసుకొని ప్రతి ఒక్కరము స్కూళ్ళకి వెళ్ళి ధ్యాన శాస్త్రము, ఆధ్యాత్మిక శాస్త్రము ఇవన్నీ ఫస్ట్ మనము స్టార్టింగ్ చేయాలి. సార్ అన్నాడు, ఎలాగన్నాడు కదా, తీసుకురావాలి. కొద్ది రోజుల తర్వాత కనెక్ట్ అయిపోతారు. కనెక్ట్ అయిన తర్వాత వాళ్ళు ఏది చెప్పినా ఎక్కుతారు. ధ్యానం అనేది స్టార్ట్ చేసే ముందు ఏమి చెప్పినా వినపడదు, కనపడదు, ఏమీ తెలియదు. కొద్దిగా ధ్యానం చేసిన తర్వాత దీనికి కొద్దిగా అట్రాక్ట్ అవుతాడు. మనం చేయాల్సిన పనల్లా తీసుకురావడమే, టికెట్ తీసుకొని ట్రైన్లో కూర్చోవడమే. ఇంతే simple concept. Thank you very much.